కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అమలాపురం పట్టణంలోని సర్వమంగళ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో 24వ లక్ష రుద్రాక్ష పూజా మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయ అనువంశిక ధర్మకర్తల మండలి చైర్మన్ మాచిరాజు రవికుమార్, నాగవల్లి దంపతులు కర్తలుగా మహోత్సవం కన్నుల పండువగా సాగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని స్వామివారికి అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి భక్తుల సహకారంతో 40 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న గాలిగోపురానికి మంత్రి సుభాష్ శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రికి రుద్రాక్షమాలలు, స్వామి చిత్రపటాన్ని బహుకరించి ఘనంగా సత్కరించారు. కాశీ నుంచి రప్పించిన లక్ష పంచముఖ రుద్రాక్షలతో రామలింగేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్న సర్వమంగళాదేవి ఆలయంలో లక్ష కుంకుమ పూజలు, ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో సింధూర పూజ, గణపతి ఆలయంలో లక్ష బిల్వార్చన, షిర్డీ సాయి ఆలయంలో లక్ష నాగవల్లి పూజలు ఘనంగా నిర్వహించారు.
నిర్మోహమాటంగా చెప్తారు ఆయన. అలాగే ఈ యొక్క ఆలయానికి సుమారు 3 సంవత్సరాల పాటు నేను రావడం వెళ్ళటం, మరి ఆయన ఏ చిన్న తప్పిదం జరిగినా సరే వెను వెంటనే దాన్ని అరికెట్టి వెంటనే అది ఇలా జరుగుతుందని తెలియగానే, మనకు తెలియగానే ఆయన ముందే స్పందిస్తూ ఉంటారు. మరి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆయనతో పాటు వివిధ భక్తులు సహకారంతో ఇది అందరి గుడి కింద ఉండాలని ఆయన తాపత్రయం. అదేవిధంగా ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ ఈ చెరువు వల్ల కానీ, ఈ గుర్రపుడెక్క వల్ల కానీ అనేక ఇబ్బందులు. అదేవిధంగా ఆ భగవంతుడు పంపినట్టు ఈ బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ఇక్కడికి రావటం, పూర్తిగా వెలుగులతో నింపటం, అన్నీ చుట్టుపక్కల ఆ చెరువు అభివృద్ధి చెందటం, మొత్తం ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం పూజలు చేసుకునే విధంగా ఇక్కడ ఉంది. అప్పుడు ఉండేది ఎంత బయట ఎంత ఎలా ఉన్నా సరే గుడిలోకి వచ్చేటప్పుడు మాత్రం ప్రశాంతమైన వాతావరణాన్ని ఎప్పుడూ పాడు చేయలేదు ఆయన. ఏదేమైనప్పటికీ ఈరోజు నన్ను ఆహ్వానించిన ఈ రాజగోపురం శంకుస్థాపనకు ఆహ్వానించిన రవి గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.